హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ తాజాగా ప్రభుత్వం నుంచి అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. గత ప్రభుత్వం రైతు బంధుగా, ఈ ప్రభుత్వం రైతు భరోసాగా డబ్బులు అయితే విడుదల చేస్తామని, సో ఎప్పటి నుంచి జమ చేస్తాం, సో ఏంటి దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట, నోటిఫికేషన్, కీలక ఆదేశాలు. సో ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకు రైతుల తరపున ముందుకొచ్చారనమాట. గుడ్ న్యూస్ చెప్పారు. ఏదైతే రైతు భరోసా ఉందో దానిపైన ఊహించని సంచలన నిర్ణయం తీసుకున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. మనకు జూన్లో ఇవ్వాల్సినటువంటి పంట పెట్టుబడి లేట్ అయింది కాబట్టి దీనిపైన ప్రభుత్వం అందరి ఖాతాల్లో అయితే డబ్బులు అయితే పడతాయని, ముందుగా వీరి ఖాతాల్లో అయితే పడతాయని, అందుకు తగ్గట్లుగానే డబ్బులు అయితే విడుదల చేయడానికి మేము పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నామని సీఎం రేవంత్ రెడ్డి అయితే స్పష్టత ఇచ్చారు. రైతుల బాధను అర్థం చేసుకొని ఇప్పటికే పంట పెట్టుబడి లేట్ అయింది. సో మొత్తానికైతే సీఎం రేవంత్ రెడ్డి మంచి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. గుడ్ న్యూస్. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. రైతు రుణమాఫీ అనేది ప్రభుత్వం మనకు ఒక ప్రణాళికాబద్ధంగా ఏదైతే జూన్లో అనగా జూలైలో అయితే అమలు చేశారు. దీనికి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలు అయితే వేశారు. సో దీనికి సంబంధించి కూడా పూర్తిగా అందరికైతే పడ్డాయని చెప్పారు. కానీ కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల పడలేదని, ఎవరైతే పెండింగ్ డబ్బులు ఇక అదే రో కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్గా లక్ష రూపాయలు తీసుకున్నారు, రెండు లక్షలు తీసుకున్న వారికి అయినది అని అసలు వడ్డీ కలిపి ఇక రెండు లక్షలు ఆ పైన ఎవరైతే మిత్తి ఫర్ ఎగ్జాంపుల్గా అరవై వేలు యాభై వేలు ఉన్నాయి, అవి కట్టకుండా పెండింగ్లో అయితే ఉన్నారు. సో అటువంటి వారు కూడా పెండింగ్లో ఉన్న డబ్బులు అయితే కట్టండి, కట్టిన వెంటనే మీకు డబ్బులు కూడా పడతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసింది. సో దీనికి సహాయ అధికారులు అనేది రైతుల దగ్గరికి వెళ్ళి, లేదంటే రైతులే మండలంలో ఉన్నటువంటి అధికారుల దగ్గరికి వెళ్ళి టెక్నికల్ ఇష్యూలు అవన్నీ సాల్వ్ చేసుకున్నట్లయితే, సార్ట్అవుట్ అయినట్లయితే మీకు నెలాఖరులో డబ్బులు అయితే పడుతున్నారు. ఇక మొత్తానికి మనకు ఏదైతే మనకు రావాల్సినటువంటి కానుక అనగా పూర్తి స్థాయిలో రైతు భరోసా ఈసారి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు కదా. దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి అయితే ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకు రైతు భరోసా పథకాన్ని అయితే అమలు చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేసింది. దసరా పండుగ నాటికి, అంటే దసరా పండుగ అంటే కాదు, మొత్తానికి ఏదైతే అక్టోబరు ఫస్ట్ తారీఖు అంటే ఆ నెలలోనే మనకు బతుకమ్మ దసరా పండుగ ఉంటుంది. దసరా అనేది ఒకటో రోజు, అంటే మొత్తానికి బతుకమ్మ అనేది తొమ్మిది రోజుల పండుగ చేస్తారు కాబట్టి సో అంతకంటే ముందుగానే ఈ పండుగల కంటే ముందుగానే ఈ డబ్బులు ఇచ్చినట్లయితే, ఎందుకంటే తెలంగాణలో మరి ప్రపంచవ్యాప్తంగా రాష్ట్ర పెద్ద పండుగ కాబట్టి ఆ దసరా పండుగకు అందరూ ఇంటికి రావడం, ఆడబిడ్డలు అల్లులు ఇక కానుకలు ఇవ్వడం, బతుకమ్మ పండుగ అంటే ఆ చెరువుల చుట్టూ పచ్చదనం కావచ్చు, ఇక గౌరమ్మను ఈ రకంగా పూజించడం, మొత్తానికి ఒక పండుగ వాతావరణం ఏర్పడుతుంది కాబట్టి ఖర్చులు కూడా ఉంటాయి. మొత్తానికి అప్పుడు ఇస్తే ఇక ఇప్పుడు ప్రభుత్వం పైన ఉన్నటువంటి వ్యతిరేకత అంతా పోయి పాజిటివ్గా మారుతుందని. సో మొత్తానికి దీనికి సంబంధించి ఈ రోజు అయితే క్యాబినెట్ భేటీ అయితే ఉందన్నమాట. ఈ భేటీలో ప్రధానంగా హైడ్రా కావచ్చు, హెల్త్ కార్డులు, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా ప్రధానంగా చర్చించనున్నారనమాట. సో ఇందులో ప్రధానంగా చెప్తున్నది ఏంటంటే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, రెండు విడతల్లో పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని, అది కూడా దాదాపు ఒక కోటి యాభై మూడు లక్షల ఎకరాలకైతే ఇవ్వనున్నారన్నమాట. ఇందులో ప్రధానంగా పదకొండు వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల వ్యయం అయితే అవుతుందని చెప్పేసి అంచనా అయితే వేశారు. ఈ పూర్తి స్థాయిలో మనకు ఆ ప్రభుత్వం అయితే ఆల్రెడీ ఎప్పుడు ఇస్తుంది ఏందనేది చెప్తూ ఉన్నారు, కానీ అఫీషియల్గా డేట్ అయితే వచ్చింది. మొత్తానికి అనౌన్స్మెంట్ అయితే చేయనున్నారనమాట. ఈ రోజు సాయంత్రం కల్లా ఒక అప్డేట్ అయితే వస్తుంది. కొంతమందికి డబ్బులు అయితే పడుతున్నాయని చెప్పి సోషల్ మీడియా ప్రచారం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు కనుక పడితే మెసేజ్ అయితే వస్తుందన్నమాట. సో ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో కూడా ఈ నివేదిక అయితే ఉందన్నమాట. ఈరోజు క్లారిటీ మనకు అప్డేట్ అయితే అందించే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇంకా మరొకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఎవరైతే ఫస్ట్ సారి మనకు రైతు బంధు ఇచ్చారు, ఈసారి ఒకవేళ దసరాకు మనకు ముందే ఇవ్వాలనుకుంటున్నారు కాబట్టి ప్రభుత్వం మరి అందరికి కూడా ఇస్తారా లేదంటే సీలింగ్ పెట్టే ఎంత పెడతారా ఏందనేది ఒక ప్రచారం ఉంది. గతంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి అందరికీ కూడా ఇవ్వను, ఎందుకంటే కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు వందల ఎకరాలు ఉన్న వారికి సాగు చేయని వారికి ఇవ్వమని చెప్పడం తుమ్మల నాగేశ్వరరావు కూడా గతంలో చాలాసార్లు చెప్పుకుంటూ వచ్చారు. కాబట్టి మ్యాక్సిమం పది ఎకరాలు లేదా ఐదు ఎకరాల లోపు అయితే పెట్టే అవకాశాలు అయితే ఉంది ఈసారి సీలింగ్. అది కూడా ఆ ధరణిలో కొంత ఏదైతే అనుభవదారుని కాలం తీయడంతో చాలామంది ఏదైతే ఆ కౌలుదారులు మరి నిజమైనటువంటి రైతు ఉంటారో ఆ దగ్గర తీసుకొని కొంత ప్రతి సంవత్సరం ఇంత చెల్లిస్తూ కాంట్రాక్ట్ రూపంలో వాళ్ళు తీసుకుంటారు కాబట్టి సో మరి వారికి ఎలా ముందుకెళ్తారో మాకు కూడా ఇవ్వాలని చెప్పేసి కౌలుదారులు కూడా అడుగుతున్నారు కాబట్టి సో మొత్తం మీద అయితే ఈరోజు ఫైనల్ చేసే అవకాశాలు అయితే ఉంది అనమాట. ఒకవేళ లేటెస్ట్గా మొత్తం ఏదైతే రైతు భరోసా సంబంధించి ముందుకు వచ్చింది, గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. ఆ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేయడానికి సిద్ధమైతే ఉందన్నమాట. ఒకవేళ పడగానే అంటే విడుదల చేయగానే మీ ఖాతాలు అయితే పడతాయి అనమాట. ఎవరు కూడా కంగారు పడకండి.